సాధారణంగా రైళ్లుగాని విమాన సర్వీసులు గాని ఎప్పుడు రద్దు చేస్తారు? వాతావరణం అనుకూలించినప్పుడు, భారీ వరదలు, వర్షాలతో ట్రాక్స్ దెబ్బతిన్నప్పుడు లేదా పట్టాలు దెబ్బతిన్నప్పుడు ప్రమాదాలు జరుగుతాయని రైళ్లు క్యాన్సిల్ చేస్తుంటారు రైల్వే అధికారులు. అయితే ఒక ఉడత కారణంగా రైళ్లు రద్దు చేయడం ఎక్కడైనా చూసారా? అవును, బ్రిటన్లో ఈ ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. రెండు ఉడతల కారణంగా ఇక్కడ రైలును మధ్యలోనే రద్దు చేయాల్సి వచ్చింది.
ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనో ట్రాక్ రిపేర్ల కారణంగానో రైల్వే అధికారులు రైళ్లను రద్దు చేస్తూ ఉంటారు. కానీ బ్రిటన్లో రెండు ఉడతల కారణంగా రైళ్లను రద్దు చేశారు. ఉడతలు కోచ్లో విపరీతమైన బీభత్సం సృష్టించడంతో అధికారులు నానా అవస్థలు పడ్డారు. శనివారం ఉదయం దక్షిణ ఇంగ్లాండ్లోని రీడింగ్ నుంచి గాట్విక్ ఎయిర్పోర్ట్కు బయలుదేరిన ఓ రైలు గోమ్షాల్ వద్దకు చేరుకోగానే ఓ బోగీలోకి రెండు ఉడతలు ప్రవేశించాయి. దీంతో ఆ బోగీలోని ప్రయాణికులు హడలెత్తిపోయారు. కంగారు పడుతూ మరో బోగీలోకి పరుగులు తీశారు. ఆ రైళ్లు సర్రీలోని రెడ్ హిల్ స్టేషన్కు చేరుకోగానే రైల్వే సిబ్బంది రంగంలోకి దిగి ఆ ఉడతల్ని బయటికి తరిమేందుకు ప్రయత్నించారు. కానీ వాటిలో ఓ ఉడత రైలు దిగకుండా మొండికేయటంతో గమ్యస్థానానికి చేరకముందే ఆ రైలు సర్వీసును రద్దు చేయాల్సి వచ్చినట్లు గ్రేట్ వెస్ట్రన్ రైల్వే అధికారులు వెల్లడించారు. ఉడతల వీరంగంతో ప్రయాణికులు ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఈ సంఘటనను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ప్రజల నుండి ఫన్నీ కామెంట్స్ వెల్లువెత్తాయి. బ్రిటన్ ఉడతలు రాజులు చక్రవర్తుల వలె మొండివని ఒకరు, ఆ రెండు ఉడతలు రైలును తమ రాజభవనంగా భావించినట్లుగా ఉన్నాయంటూ మరొకరు కామెంట్లు చేశారు.